ఇప్పుడు ఆ రోజు సంతకరువు పెట్టిపోతుంది.
నువ్వు బాగానే ఉంది.
సంతకరువు ఎందుకు పెట్టేది? నమ్మకంగా ఉండబట్టి పెట్టేది.
నువ్వు చెప్పిన వాయి
ఒక మనిషిని నమ్మే మధ్యలో డల్లారు కూడా ఉంటుంది కదా.
నిజమే, నువ్వు చెప్పిన వాయిదా ఎప్పుడు?
వాయిదా అంటే మనకి మనిషి కరెక్ట్గా రాలేడయ్యా. ఇప్పుడు మా ఇబ్బందులు కూడా ఉండొచ్చు.
నిజమేనయ్యా, నువ్వు వాయిదా ఎప్పుడు? నీ కరెక్టే, నీ ఇబ్బందులు కరెక్టే. నువ్వు కొనేది ఎంతకో?
ఎంతకన్నా కానీ అబ్బా నీకు పది రూపాయలు సంస్కారం పెట్టినవా లేదా?
నువ్వు ఎంత కొన్నావయ్యా నాకు అదా చెప్పు. ఓ యాభై వేల రూపాయలు వస్తువు నాది, నువ్వు పది రూపాయలు సంతకారం పెట్టినావు. నువ్వు వస్తావని నాకు నమ్మకం, నీ వాయిదా దాకా చూసినా నేను. మళ్ళీ ఏరే వాళ్ళు యాభై ఎనిమిది అరవై ఇచ్చిండ్రు, అరవై అమ్మి దిగినా.
సంతకరువు పెట్టిందంటే అది మాదనే కదా, మేము మాదనే ఒక రుజువు ఏర్పరచుకుంటేనే కదా పోయింది.
నీ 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 వాయి నీ వాయిదా దాకా ఉండిచ్చినా లేదా? నీ వాయిదాకు అవతల అమ్ముకున్నానా యువతల అమ్ముకున్నా?
ఈరోజు మేము బండి తీసుకొని వచ్చి ఆ నుంచి బండి బాడికి ఊడు కట్టాలా?
కాబట్టి కట్టుకోలే లాభం. నువ్వు ఇప్పుడు నేను నేను పదివేలు నాకు లాభం వచ్చేప్పుడు ఎందుకు పని? నువ్వు అదే కానీ అట్టే ఉంటే వెంటనే తెగపోమని చెప్పినావు అనుకో, వాళ్ళు ఎత్తుకొని తెగపోను.
మరి ఇంకా ఆ మాట నువ్వు అప్పుడే చెప్పుంటే మేము సంస్కారం ఒకటి ఇంకో పది ఎందుకు పెట్టాలి?
నేను నేను ఎందుకు చెప్తా? నేను నేను అట్లా ససిమిట్లో పెట్టుకొని ఉంటా. ఇట్ట వాటానికి వచ్చి అట్ట వాటానికి వచ్చి అట్ట అంతే. నమ్ముకునేవాడిని నేను, అమ్ముకునేవాడిని. నువ్వు ఎన్ని రోజులైనా ఉండిస్తే నేను మెప్పుకుంటా, ఇంట్లో ఉండి పెట్టుకోండి. నువ్వు నాకు కూలిస్తావా?
కూలి కోసం వీటి కోసం మేము మాట్లాడలేదయ్యా. మేము బరుగుడును పోయిన తర్వాత మనిషికి సంతకరం ఇచ్చేది ఎందుకు?
ఇప్పుడు నేను ఇప్పుడు నాకు నా కూలి. నువ్వు డల్లారిగా ఏటికని వచ్చిందిరా నువ్వు?
నువ్వు ఆన్ చేయి స్వామి.
నువ్వు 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 డల్లారి అంటారా నువ్వు? నువ్వు డల్లారి అని అసలు
తీసుకొని
పది రోజులు ఇప్పుడు పెట్టిన మళ్ళీ పది రోజుల తర్వాత నేను గుడ్డు అమ్ముకున్నా. ఈ పది రోజుల లోపల రావచ్చు కదా మనిషి. నాలుగు రోజులు చెప్పిన మనిషి నువ్వు ఏ ఏమి ఇబ్బంది అయ్యా నీ ఇబ్బంది ఇబ్బందులు?
మనిషి అన్నాక ఇబ్బంది సబ్బంది ఉండవా? ఇప్పుడు ఆటో బాడికి ఎవరు ఇవ్వాలి?
నువ్వు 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 నన్ను నువ్వు ఫోన్ చేసి నన్ను కనుక్కొని నువ్వు రావాలయ్యా.
వెయ్యి రూపాయలు.
నా నా నాకేం అవసరం?
మధ్యలో డలార్ కూడా చెప్తే ఆయన మర్చిపోయిండేమో మరి ఇబ్బంది
వాడు ఆ డల్లారి గాడు ఒక్క కేసుకునేది తప్ప వానికి ఏమీ తెలియదు. వాని కొ వాని కొంప మీద కప్పు ఉడక లేదు.
తెలియదు.
అది అది తెలియదు నీకు డల్లారి గాడికి.
మరి బేరం చేసేటప్పుడు ఉండాలి కదా ఇన్ని.
ఎవరు నువ్వు చెప్పిన నాలుగు రోజులు ఉండిచ్చినానయ్యా, మా తర్వాత పది రోజులు అమ్ముకున్నా. నువ్వు రాకపోతే అందుకోసం పెట్టుంటాను నేను గుడ్డున్నా.
ఒక మనిషికి అటన ఫోన్ చేసి చెప్పాలి కదా, అయ్యా మేము అమ్ముకుంటున్నాము ఇట్లా.
నువ్వు నువ్వు ఫోన్ చేసి అడగాలి కదా, అయ్యా నా వాయిదా పోయినాది అన్న గుడ్డు అమ్ముకున్నావా లేదా నువ్వు అడగచ్చు కదా.
నీ మీద నమ్మకంతో నువ్వు అమ్ముకునేది మాకు ఎడ తెలుస్తుంది?
నమ్మ ఎట్టయ్యా నమ్మకం?
డలారు నువ్వు కొమ్మక్కై ఈ పని చేస్తా.
ఈరోజు ఈ రోజుల్లో నమ్మకాలు నమ్మకాలు గిమ్మకాలు ఉండవయ్యా.
డల్
నమ్మకాలు గిమ్మకాలుగా ఉండవు.
వాళ్ళు వీడియో తీస్తున్నారు.
నమ్మకం లేకుంటే, నమ్మకం ఉంటేనే కదా వ్యాపారం జరిగేది.
ఇప్పుడు ఆయన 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 కట్టెత్తుకోనమ్మా కొట్టడానికే ఆయన ఆయన కట్టెత్తుకొని వచ్చిండే.
ఇప్పుడు ఒక వ్యక్తిని నమ్మేదట పది రూపాయలు
ఎవరు ఎవరు ఎవరు
కడితే కొట్టడానికి రాలేదు. ఇప్పుడు ఆటో బాడిగ ఇవ్వాల.
ఎవరు ఆటో పడుగా అవన్నీ మన కుదరదయ్యా. నీ వాయిదా ప్రకారం ఉన్నిచ్చిన ఏ పెద్ద మనిషి కాడికి పోదాం పాప, ఏం చెప్తున్నా న్యాయం.
ఇంక ఈ ఊరు గురించి మళ్ళీ ఇంక మేము పోయిన కాడలా చెప్పొద్దు, పలానా ఊర్లో పలానా ఆయన కాడ బరుగుడ్డు కొడితే ఈ విధంగా జరిగినది.
ఆయన కొని ఎగదింగిపోతే నేను నమ్ముకున్నాను, నేను నేను చెప్పుకోవద్దా?
ఎగదింగి నువ్వు మొత్తం మేము సంతకరువు పెట్టిపోయినాము.
ఓయ్యా ఇప్పుడు రోజులు మంచివి కాదయ్యా. ఇప్పుడు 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 నా సొంత కాడ ఏ నా ఇప్పుడు ఇప్పుడు
ఆ డల్లారికి మళ్ళీ మూడు వంతులు వేసి ఉంటావు. నీకు బేరం మేము కూడా మారు బేరానికి కూడా ఎత్తుకొని పోయేది.
ఆ వామిటాకు కాదంటలే, అది ఎలాగో ఉంటే ఎంత వద్దని నేను పిలికిచ్చిల్లా.
అవంట కాదులే. ఇప్పుడు కాదయ్యా, ఇప్పుడు నా నా చేను కాడ నేను నేను పోగు తీసుకునేది పోయి నువ్వు తెస్తాండవు.
తెల్లవారి కాకులే
అట్లాంటివి కూడా ఆలోచిద్దాం మనం.
మా చేను కాడ తీరాదా? మా చేను కాడ
అదే మా ఆహా ఇప్పుడు మా చేను కాడ తెస్తాండ్రు. ఇది నా నా చేను కాపలా నేను ఈ పక్క యా ఏం తేడా లేదు.
పోకు ఎనుకు చాలా తేడా వల్ల ఒక మాట చెప్పిన తర్వాత అది నాలుగు రోజులు అటో ఇటో తోలుకొని పోతారు.
అన్యాయం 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 అనేది ఇప్పుడు అట్లా కలుగుతుందయ్యా.
ఊరే సర్దు కూడా తీరా.
ఇంకో గంటకు కూడా బేరం మారుతుంది.
ఏయ్
ఏమని అమ్ముకుండేదేనా?
అది అమ్ముకోక ఆమె నీ కోసం పెట్టుకుంటారా?
అట్టలు ఒక రోజు నేను అమ్ముకో నువ్వు
ఇది ఇది అది ఎలాగుండదు ఇక్కడ అది దిగితే అది పోతాయి.
అమ్మ ఈయన పెద్ద కోతలు కొట్టి ఆయన ఈయన కట్టి ఒకటి సంకలో పెట్టుకొని
నువ్వు ఒక కడుపు ఒకటి తెచ్చుకొని తిరుగుతున్నావు నువ్వు కూడా.
ఇంకెందుకు కానీ ఆటో బాడీ కానీ
అయ్యా మనకాడ కుదరవయ్యా
ఒక్క ఆకు ఇస్తానని చెప్పు.
నీకు.
ఓ సంసాకారం అనిపించుకో.
ఎవరో సంతకరం లేదు. నాలుగు రోజులు వాయిదా పెట్టిండు, నాలుగు రోజులు వాయిదా పోయింది. తర్వాత పది రోజులకు అమ్ముకున్నా.
ఏ పదివేలకి ఇచ్చినవా, పదివేలు ఇచ్చినవా, ఏ ఐదు వేలు ఇచ్చినవా సంతాకారమా?
అప్పుడు
యాభై వేలు బరుగుడు నువ్వు కొనింది
ఐదు వేలు సంతాకారం పెట్టు.
అయ్యా ఓయ్యా పది రూపాయలు సంతకరం యాభై వేల రూపాయలు వస్తువు పది రూపాయలు సంతకరం పెడితే నువ్వు పట్టకపోతావునే పట్టకపోవనయ్యా.
పది రూపాయలే లేదంతా కదా.
అది డౌట్ అయ్యా, అది డౌట్.
ఇప్పుడు ఈ మనిషిని నమ్మి యాభై వంద పెట్టలేక పది పదితోనే సర్దుకుంటుంది.
అప్పటికే కూడా నీ నేను నా ఇప్పుడు నా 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 పద్ధతి ప్రకారం నేను ఏం చేసినా నేను
వీడు ఈ మాట నమ్మకం లేదులే, ఏడైనా
నా పద్ధతి
నమ్మకం లేని కొడుకు కదా.
అంతేనా.
ఇటు మనిషి
మొన్న ఎద్దలు
నిజమేనయ్యా, నా పద్ధతి ప్రకారం.
ఆ డల్లారి చెప్పలేదు నాకు,
నాకు ఇచ్చి కూడా
ఓయ్యా ఓయ్యా నాలుగు రోజుల కల్లా ఆయన పద్ధతి ప్రకారం నాలుగు రోజులు నాలుగు రోజులకు వస్తాను నేను.
లేకుండా నేను ఎందుకు వచ్చుకుంటా?
నాలుగు రోజులు ఉండించిన నేను. తర్వాత మళ్ళీ పది రోజులకు అమ్ముకున్నా. అప్పుడు మొత్తం మంది ఎన్ని రోజులు అయింది? పద్నాలుగు రోజులు అయింది. పద్నాలుగు రోజులు రాని వచ్చి
వాడు ఎద్దలు కూడా ఏరే వాళ్ళకి ఎద్దలకి ఎద్దలు ఇచ్చి కూడా కట్నం చేసిందిలే.
నాకు అట్లా ఇక కుదరవయ్యా, నాకాడ కరెక్ట్గా ఉండాలా.
నాలుగు రోజులు అంటే ఇబ్బంది రాలేదు, ఇబ్బంది లేకుంటే మేము రాలేకనా ఊరు తెలియకనా?
నాక చెప్పచ్చు కదా, ఫో ఫోన్ చేసి చెప్పచ్చు కదా అయ్యా, నేను ఇబ్బంది పడినా ఎట్ట.
ఫోన్ అంటే మనిషిని నమ్మి నువ్వు మా ఇబ్బందులు ఉండబట్టే ఫోన్ నేను పట్టించుకోకుండా
నిజమేనయ్యా, పది రూపాయలకు నువ్వు పట్టకపోతావునే పట్టకపోవనే. నువ్వు ఈ పది రోజుల లోపల నువ్వు పద్నాలుగు రోజుల్లో మొత్తం మీద ఈ పద్నాలుగు రోజుల లోపల నువ్వు ఫోన్ చేసేయ్యా, నేను ఇబ్బంది కలిగింది, నేను రాలేకుండా ఉండా.
ఒత్తిడి పరనా
ఈ రోజు కూడా నమ్మకంతోనే కదా వచ్చి ఆటో తీసుకొని వచ్చింది.
ఓ
ఇప్పుడు మాకు మనసులో ఆటో బాడిగా
అది ఒక ఒక్క మాట మాత్రం పది రోజులు నాలుగు రోజులు అన్నాడు, పద్నాలుగు రోజులకు రానప్పుడు నాకు నమ్మకం నీ మీద. అది చెప్తే కదా
ఆ డలారికి చెప్పుంటే డలారి నాకు ఎప్పుడు పోయింది.
ఆ డలారి నువ్వు చెప్పచ్చు కదా. ఆ డలారికి ఫోన్ చేసి డలారే నేను నాకు ఇబ్బంది జరిగింది, నేను రాలేకుండా ఉండా.
అట డలారికి చెప్తే డలారి కూడా ఆ మనిషి కాడ ఏడ పో ఏడికి పోదులే, ఇంకొక వారానికైనా ఇబ్బంది లేదులే నేనే.
ఆ డలా ఆ డలా ఆ డలార్ ఏమన్నాడు ఆ డలార్ ఏమన్నాడు పది నాలుగు రోజులు చెప్పినాడు, ఇప్పుడు మన పది రోజులు జరిగిపోయినది అమ్మిదంగమన్నాడు. అమ్మిదంగమని ఆ మనిషికి ఏడైనా నాకు తిరుగు లాభం కదా కావాల్సిందే అని అంటాడా డలారే.
అదే డలార్ నువ్వు కుమ్మక్క ఇద్దరు ఆ పని చేసింది.
ఆ డలారే ఆ డలారి ఒక్క చేసుకున్నంత వరకు మనకు ఆ డలారి, లేదంటే మట్టిలో బుల్లిస్తాడు మశానంలో బుల్లిస్తాడు ఇంకా మాట్లాడితే ఆ డలారి.
ఇప్పుడు ఆ వణుకుడు ఆయన ఇచ్చడా, నువ్వు ఇచ్చవా నాకు ఆటో బాడిగా?
ఆ మణిగాడిని పోయి అడుగు, మణిగాడు ఉండింది మధ్యలో.
దానికి మధ్యలో చంద్ర ఆయన ఇచ్చడా పంచాయతీ చేసిన ఆయన.
నీకేం ఉందా ఇప్పుడు అడగడము? మా ఊళ్ళోకి వచ్చి మాతో ఏమైనా అంతలా వ్యవహారాలు ఆడుతాను నువ్వు?
వ్యవహారాలంటే ఇంకా మనం న్యాయంగా మాట్లాడతానమ్మా.
ఇదే మా ఊరు, ఇది మా ఊరిలో మా మాట మాట్లాడతారు కానీ మీ మాట మాట్లాడరు.
అదొక బజారు
మేము ఎన్నూరు చూసి వ్యాపార వ్యాపారం చేసి మారు బేరం చేసుకునే వాళ్ళం.
నువ్వు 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 పన్నెండు ఊళ్ళు నువ్వు చూడొచ్చు.
బ్రహ్మాండంగా అది మనప్రాంతం అనాలి.
తప్పు మాది ఉంటే మా ఊళ్ళో అయినా మమ్మల్ని మమ్మల్ని అరుచురు.
దట్టన్న మనప్రాంతం వచ్చేది రోడ్లు గిడ్లు అనేది
అందులో దాన్ని మళ్ళీ ఏదైనా గుద్దలు చూసి ఉండద్దు.
అది దాని గుద్దలో ఉండదనా నోట్లో ఉందనా ఏదో ఒకటి మేము అసలు మేము పడి అమ్ముకున్నాం కదా, మేము
అందుకే
ఎందుకు ఇరా టైల్ ఎందుకు నువ్వు
ఎలపుచ్చుకోవాలనుకున్నాము, అలా పోయింది.
అప్పుడప్పుడు మాకు ఇట్లాంటి బేరాలు తగులుతా ఉంటాయి. ఏం చేయాలా
మా మీకు మీకు తగులుతూ ఉంటాయి, మాకు కూడా ఇట్లాంటి బేరాల వాళ్ళు మాకు కూడా తగులుతూ ఉంటారు.
ఇప్పుడు అవి
పది పది రూపాయలు యాభై ఏళ్ళకి పది రూపాయలు సంస్కారం పెట్టేది దింకొని పోయేవాళ్ళు కూడా మాకు కూడా చాలా మంది తగులుతాను ఇట్ట. మాకు కూడా మోసమే.
టైర్లు అమ్ముకుంటున్నాయా?
అందరూ అట్నే. ఇప్పుడు మేము ఎందుకు వచ్చిన ఇందూరం ఎందుకు వచ్చినాము,
నీకు స్థలానికి టై అమ్ముకుంటున్నా.
ఓయ్యా మాకు కూడా మాకు కూడా ఇట్లాంటి మోసాలు చేస్తా అంటే మేము కూడా అనుభవిస్తాను, మేము చూస్తాను.
నాలుగు రోజులు లేట్ అయినా
పది రూపాయలు పెట్టిపోయేది యాభై వేల రూపాయలు వస్తువు అనేది పది రూపాయలు పెట్టేది రేపు వస్తానే మొన్నటి వస్తాంలే, రేపు మొన్నటి రాకుండా ఎగదింగది పోయేది. అది మళ్ళీ మళ్ళీ వచ్చినోడు ఏమంటాడు, పది రూపాయలు తగ్గిస్తా, వాడి వాడికి గిట్టకుదా, వాడు దింకొమ్మిందే, లేదంటే ఎందుకు ఎందుకు దింకొమ్మంటున్నాడు?
ఈ మంచి మాట వినేటట్లేడు. టవారు వాపన వాసన చూపించింది అనుకో కుదిరేటట్లేదు వ్యవహారము.
ఏ నూనె వాసన వస్తుందేమో, అది ఆ గుండెకి పెట్టుకున్న నూనె వాసన వస్తుంది దాంట్లో.
ఇంకా అవన్నీ ఎందుకులే కానీ ఇప్పుడు వెయ్యి రూపాయలు లెక్క ఇచ్చే పోతాం మేము,
అయ్యేం మనకాడ కుదరవయ్యా, నీ పద్ధతి ప్రకారం మేము ఉన్నిచ్చినాము.
ఆ బాడుగైనా కానీ.
నువ్వు డలారికైనా ఒక మాట అయ్యా, నేను ఇబ్బంది పడినా, నువ్వు ఉన్ని నువ్వు చెప్పయ్యా.
లేకుంటే ఇంకా పోలీస్ స్టేషన్కైనా పోవాల్సి వస్తుంది పంచాయతీ.
ఓ బంగారంగా నేను కూడా కొత్తపా, మా మేము కూడా మా మా ఊరి వాళ్ళని కూడా దొరకొచ్చుకుంటాం.
నేను మా ఊరు రెడ్డిని కూడా దొరకొచ్చుకుంటాను నేను.
మా ఊరి రెడ్డి గారు మాకుండా మా మా ఊరి రెడ్డి తెల్లంగా బొచ్చు బొచ్చు ఇచ్చు అదొక మా ఒకటి పెట్టుకొని వస్తా, ఒకటి పట్టుకొని వస్తాను చూడు, కట్టి సంకలో పెట్టుకొని కేట్ బల్ల ఒకటి పట్టుకొని వస్తాను చూడు. అది ఆ రెడ్డిని కూడా మేము కూడా పంచాయతీ పెట్టుకొని వస్తాం పోలీస్ స్టేషన్ కాడికి కట్టాడు దిగిండు కాదు పంచ పంచాయతీకి మేము ఆ రెడ్డిని కూడా దొరకొస్తాం తెల్లంగా బొచ్చు పెట్టుకొని.
కట్టాడుంది అడుగురా, కట్టాడుంది అడుగు, కట్టాడుంది అడుగు.
మా మాకు మాకు లేదు రెడ్డి గారు, నీ ఊరు ఒక్కటే నా రెడ్డి గారు ఉండే ఊరు.
ఏ రోడ్డు వచ్చినా ఇప్పుడు వెయ్యి నట్టం కావాల మాకు,
ఇంకా మీ ఊళ్ళలో నానా కులం అని ఉంటుంది, మా ఊళ్ళో ఏ కులం లేదు, అంతా మా ఊరంతా రెడ్డి గారే, అంతా ఒకటే మాట మా రెడ్డి గారిది.
బాగుంటుంది. ఇది ఎంత వ్యాపారా
అందుకే నన్ను మోసం చేసింది.
మనగా
నేను మోసం చేయలే, నువ్వు మోసం చేసి మమ్మల్ని మమ్మల్ని కాబట్టి నీ ఎట్టోళ్ళు చాలా మంది మోసాలు చేసింది మమ్మల్ని, అందుకే అమ్మి దిగింది మేము.
పోయిన కాడల్లా మేము పది సంస్కారం పెట్టింది, ఏడ యాభై యాభై వంద కూడా పెట్టలేక నమ్మకాలతో.
ఈ కాలంలో పది గిదే ఒప్పుకోలే.
మా కూడా మా మాక మా కూడా ఇట్ట
నమ్మకం పోయింది మీ కాడనే.
హలో
ఇట్టోళ్ళని చాలా మందిని చూసి మాకు అసలు నమ్మకం పోయి మేము కూడా ఎగదింగింది. మేము ఎగదింగి మేము అమ్ముకున్నాం మేము.
ఈ కాలంలో ఐదు పది
దానికి ఒకరు
ఇంకా
ఒప్పుకుంటారా?
మే కొమ్ము మెట్టున్నా కానీ ఎట్టో కట్టలే అని చెప్పేసి కొనుక్కుంటుంది.
ఇంకా మాది మెట్ట ఉందో గుద్దలో చూడుందో సదరంగా మేత తింటదో గుద్దలో నుంచి పెంట వస్తుందో రాదో అయింది అయింది మాకు సంబంధం ఉందో. మా ఎగసారి మేము పోయి అమ్ముకుంటాను.
ఏమ్మా ఎగదిస్తాను
ఆ ఎనుము పోతే పోయింది కానీ వెయ్యి రూపాయలు ఆటో బాడికి ఇచ్చా మనిషి పోతాడు.
అవి మన అవి అంతా కుదరదు, కొత్త ఉండు, అవి మాకు కుదరదు.
చంద్రయ్య కూకొని.
ఎవరమ్మా?
ఎడ్డు మీదా?